హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది 3BHK luxury apartment flat అండి. నార్త్ ఫేసింగు, ఫ్లోర్కి ఒక ఫ్లాటు, ఐదు ఫ్లోర్లు, ఐదు ఫ్లాట్లు అండి. 2225 SFT అండి. ఇది apartment north facing and west facing రెండు రోడ్లు కార్నర్ అండి. అపార్ట్మెంటు ఫ్లాట్ ఫేసింగ్ కూడా నార్త్ ఫేసింగ్ అండి. అపార్ట్మెంట్ ముంగల 33 అడుగుల రోడ్డు, నార్త్ ఫేసింగ్ అండి. ఇంటీరియర్ అయితే చాలా అందంగా డిజైన్ చేశారు. అన్ని తలుపులు కానీ, కిటికీలు కానీ, దర్వాజాలు కానీ అన్ని టేకే ఇచ్చారండి. మూడు బెడ్రూమ్లకి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. ఓపెన్ కిచెన్ అండ్ డైనింగ్ అండి. పూజ రూమ్ కూడా సపరేట్గా ప్రొవైడ్ చేశారు. మూడు బెడ్రూమ్లకి ఏసీలు అండ్ గేజర్లు, చిమ్నీ, ఫ్యాన్స్ ఇస్తున్నారండి. SFT cost వచ్చి 4700 అండి రేటు. అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి 62 గజాలండి. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి బ్యాంకు లోన్ సదుపాయం కలదండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు అమరావతి రోడ్డు సినీస్కేర్ థియేటర్కి దగ్గరగా వస్తుంది. అలానే శ్రీరామ్ నగర్ మెయిన్ రోడ్డుకి, అంటే ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 2 కూడా దగ్గరగా ఉంటుంది. ఇటు అమరావతి రోడ్డు కూడా దగ్గరగా ఉంటుందండి ఈ యొక్క apartment flat location. Apartment flat SFT cost వచ్చి 4700 అండి. ఫ్లోర్కి ఒక ఫ్లాటు, ఐదు ఫ్లోర్లు, ఐదు ఫ్లాట్లు అండి. చాలా అందంగా డిజైన్ చేశారు ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. కిటికీలకి మొత్తం టేకే ఇచ్చారండి. మెయిన్ తలుపు కానీ, బెడ్రూమ్స్ తలుపులు కూడా అండ్ బాత్రూమ్స్ తలుపులు కూడా మొత్తం టేకే ఇచ్చారండి. మంచి క్వాలిటీతో కట్టిన ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు 2225 SFT అండి. ఫ్లోర్కి ఒక ఫ్లాటు, నార్త్ ఫేసింగ్ అండి, నార్త్ రోడ్డు. ఇంటీరియర్ అయితే చాలా అందంగా డిజైన్ చేశారు. మీరు వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడు ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ ఇంటీరియర్ ఎలా చేశారు, కిటికీలు చూడండి మీరు, అన్ని టేకే ఇచ్చారండి. అన్ని తలుపులు కానీ దర్వాజాలు కానీ అన్ని టేకు తలుపులు ఇచ్చారు. చాలా సొంత ఇంటికి చేసుకునే ఇంటీరియర్ అలా చేపించారండి. చాలా క్వాలిటీ మెటీరియల్తో చేశారండి. అందమైన ఫ్లాటు. అందుకని మీరు వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడు ఈ ఫ్లాట్ గురించి మీకు అర్థమైద్దండి. ఫ్లోర్కి ఒక ఫ్లాటు, నార్త్ ఫేసింగ్ అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి కారు పార్కింగ్, లిఫ్ట్, జనరేటర్ సౌకర్యం కలదు. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదండి. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, గుంటూరు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.